దేశానికే ఆదర్శంగా సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి పాలన సాగించారని, పేదల జీవితాల్లో నూతన వెలుగులు నింపిన సంక్షేమ ప్రభుత్వానికి అండగా ఉండాలని వైఎస్ఆర్సీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాస్ అన్నారు. అహర్నిశలు పేదల అభ్యున్నతికి పనిచేసిన జగనన్న పాలన కోసం ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
గాంధీనగర్ ఐనాక్స్ థియేటర్ సమీపంలో శనివారం మేమంతా సిద్ధం ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఆయన సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఏపీ ప్రణాళిక బోర్డు ఉపాధ్యక్షుడు Malladi Vishnu, M L C M D Ruhullah, deputy mayor Avuthu Srisailaja, A P fibre net chairman doctor Punuru Gautam Reddy స్థానిక కార్పొరేటర్తో కలిసి ఎంపీ కేశినేని నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ అహర్నిశలు పేదల అభ్యున్నతికి పనిచేసిన జగనన్న పాలన కోసం ఫ్యాను గుర్తుకు ఓట్లు వేయాలని కోరారు. చంద్రబాబు పాలనలో పదకొండు శాతం ఉన్న పేదరికం వైఎస్ఆర్సీపీ పాలనలో నాలుగు శాతానికి తగ్గిందని నీతి ఆయోగ్ వెల్లడించడం జగనన్న ప్రభుత్వ పనితీరుకు అద్దం పడుతుందని అన్నారు. జగనన్న పాలనలో అన్ని రంగాల్లో పది శాతానికి పైగా వృద్ధి సాధించిందని వివరించారు. కార్పొరేట్ విద్య, వైద్యంకు దీటుగా సేవలు అందిస్తున్నామని పేర్కొన్నారు. చంద్రబాబుకు ఓటు అడిగే అర్హత లేదు. అధికారంలో ఉండగా పేదలను పట్టించుకోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ఎన్నికల్లో తరిమి కొట్టాలని కేశినేని నాని పేర్కొన్నారు. కార్పొరేట్ శక్తుల కోసం ప్రభుత్వ సొమ్మును దోచిపెట్టిన చంద్రబాబుకు ఓటు అడిగే అర్హత లేదని అన్నారు. తాగుబోతు రౌడీ బోండా ఉమకు ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. అందిన కాడికి దండుకోవడమే ధ్యేయంగా పనిచేసిన బోండాకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు.
ఆ పేదవాళ్ళ కోసమే పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని ద్వారా నిజంగా చూస్తే మీరు దాని ఫలాలు, సంక్షేమం ఇచ్చినటువంటి ఫలాలు ఒక పేదవారి కుటుంబంలోనే కాదు, ఈ రాష్ట్రం ముందుకెళ్ళడంలో కూడా చాలా ఉపయోగపడింది. అది అర్థం చేసుకోలేనటువంటి కొన్ని మీడియాలు, అట్లాగే ప్రతిపక్ష నాయకుడు అధికారం అధికారం కోసం ఆరాటపడే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలనుకునే పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా దాన్ని రకరకాల విపరీతమైనటువంటి పెడర్థాలు తీస్తూ ఉన్నారు. ఇవాళ నీతి ఆయోగ్ చెప్పింది, ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పాలనలో పదకొండు శాతం పేదరికం ఉంటే ఈ రాష్ట్రంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాలుగు శాతం దిగిందంటే ఏడు శాతం పేదరికాన్ని నిర్మూలించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇది భారతదేశంలోని ఒక రికార్డు. నిజంగా మనం పేదరికం పెరగడం చూస్తున్నాం కానీ పేదరికం తగ్గింది మన ఆంధ్రప్రదేశ్లో. అట్లాగే ఇవాళ రాష్ట్ర G S D P one point seven eight percent Chandrababu Naidu ఉన్నప్పుడు కంటే ఇప్పుడు పెరిగింది. దాంట్లో కూడా కరోనాలో రెండు రెండు సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బంది పడింది ప్రపంచం అంతా కూడా. అట్లాగే ఉద్యోగ కల్పనలో కానీ, అట్లాగే మీరు చూస్తే డెవలప్మెంట్లో ఎనీ పారామీటర్లో టెన్ టైమ్స్ పది శాతం పది రెట్లు చంద్రబాబు నాయుడు కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ చేశారు. ఏ రకంగా చూసుకున్నా ఇవాళ ప్రజల సుఖంలో కానీ, ప్రజల సంతోషంలో కానీ, ప్రజల ఆరోగ్యంలో కానీ, పిల్లల విద్యలో కానీ, పిల్లల విద్యలో అట్లాగే పో ప్రపంచంతో పోటీ పడే విధంగా విద్యా విధానాన్ని తీర్చిదిద్దుతున్నా కానీ అన్ని రకాలుగా కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముందంజలో ఉంచారు. కాబట్టి ఆయన యొక్క సంక్షేమం, అభివృద్ధి ఇక్కడ వెల్లం మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగే మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కృషి.
ఎమ్మెల్యే వెల్లంపల్లి మాట్లాడుతూ ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అఖండ స్వాగతం పలుకుతున్నారని పేర్కొన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తాము పనిచేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
సెంట్రల్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దలు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా విజయవాడ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు కేశినేని నాని గారు, అదేవిధంగా నేను, గౌతమ్ రెడ్డి గారు, నగర మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మల్లాది విష్ణు గారు, ఎమ్మెల్సీ గారు, కార్పొరేటర్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చాలా విజయవంతంగా ప్రజల నుంచి చక్కటి స్పందన వస్తుందని చెప్పడానికి ఈ ర్యాలీని ఒక కా ఉదాహరణ చెప్తున్నాను. ఎందుకంటే దాదాపుగా మూడు నెలల నుంచి ప్రతి గడపకి మేమందరం కూడా వెళ్ళి కలుస్తున్నాం. ప్రజల నుంచి మంచి దీవెన వస్తుంది. ఆ దీవెనలన్నీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ విజయవాడ నగరం అభివృద్ధి చెందాలంటే ఆయన ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి అయితేనే అవుతుందని చెప్పిన ప్రజల యొక్క విశ్వాసం ఇదంతా కూడా. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు విభజన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, మొదటి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. అమరావతి అమరావతి అని చెప్పి విజయవాడ ప్రజలను మోసం చేసి అటు అమరావతికి చేసిందేం లేదు, విజయవాడ నగరానికి ఒక చిల్లుగా ఇవ్వకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు కూడా దారి మళ్లించుకొని అతను ఉపయోగించిన పద్ధతి మనం చూసాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, నగరపాలక సంస్థ నిధులు కావచ్చు, అనేక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిధులు కావచ్చు, అనేక నిధులు మన నియో నియోజకవర్గ విజయవాడ నగరానికి కేటాయించి కొన్ని వందల కోట్లతో నగర అభివృద్ధి శరవేగంగా నడుస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచాను. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఒక్క పని చేయకుండా చివరికి ప్రజలను ఇబ్బంది పట్టే విధంగా ప్రతి స్థలాన్ని, కడమడ స్థలాన్ని కబ్జా చేయడం కానివ్వండి, రౌడీ చేయడం, గోడం చేయడం, గుండాయిజం చేయడం కానివ్వండి, ఇవన్నీ చేసిన వ్యక్తి ఈరోజు తంగులమ్మ అంటూ గత కరోనాలో కనీసం ఒక మనిషికి కూడా సహాయం చేయలేని దుర్మార్గపు వ్యక్తి బోండవమ్మ. అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. తుక్కు తుక్కుగా ఓడించడానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియపరుచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటాను.
A P fibre net chairman doctor Punuru Gautam Reddy మాట్లాడుతూ చంద్రబాబు తనకు తెలియకుండానే తన గొయ్యిని తానే తవ్వుకున్నాడని విమర్శించారు. అవాతాతలకు అందజేసే పెన్షన్ అంశంలోనూ రాజకీయాన్ని వాడుకోవాలని ప్రయత్నించి బొక్కబోర్లా పడ్డారని అన్నారు. పెన్షన్ అంశంలో అవాతాతల ఉసురు చంద్రబాబుకు తప్పకుండా తగులుతుందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో సెంట్రల్ నుండి వెల్లంపల్లి శ్రీనివాస్ అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ ప్రదర్శన ఈ ప్రదర్శనకి సంబంధించినంత వరకు కూడా చూసేటువంటి ప్రజానీకం యావత్తు కూడా ఇది విజయోత్సవ సభలాగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలు ప్రారంభంగానే ఒక పెద్ద గొయ్యి తవ్వి కూర్చున్నాడు. ఆ గోతిలో మమ్మల్ని అందరినీ కట్టిపెడదామని కప్పెడదామని అనుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఆయన ముగ్గురితో నలుగురితో జతకట్టి బయలుదేరేటువంటి సమయంలో వాలంటీర్ వ్యవస్థని అడ్డుకోవటం, కోర్టులకు వెళ్ళేటట్టుగా చేయటం, వాళ్ళందరినీ తీసివేయటం, అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్లు ఆగేటువంటి పద్ధతిలో చేయటం వలన మొత్తం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారు, అదేవిధంగా అమ్మల అమ్మలు ఎవరైతే ఉన్నారో అమ్మఒడి తీసుకునేటువంటి వారందరూ కలిపితే కోటి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు కనుక వేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మూడు కోట్ల మంది ప్రజానీకం యావత్తు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రావటం జరిగింది. అందుకనే ఏదైతే గొయ్యి గొయ్యి తవ్వుకున్నాడో ఆ గోతిలోనే వాలంటీర్ వ్యవస్థ మీద కదిల్చాడు కాబట్టి ఆ గోతిలోనే అతను పడ్డాడు. ప్రజానీకం ఆ గోతిలో అతన్ని కప్పెట్టేటువంటి రోజు రాబోతోంది. ఎన్నికలు ఫైనల్గా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయి తీరుతారు.
దారి పొడవునా హారతులు పడుతూ పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు. గాంధీనగర్ ఐనాక్స్ నుంచి ముత్యాలంపాడు, బుడమేరు మధ్యకట్ట, మధురానగర్ మీదుగా సిద్ధం ర్యాలీ జరిగింది. కార్యక్రమంలో పలువురు ఎమ్మెల్సీ రూహుల్లా, డిప్యూటీ మేయర్ అవుతూ శ్రీ శైలజ, కార్పొరేటర్లు మంచుకొండ చక్రవర్తి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.